Mega power star Ram Charan కెరీర్లోనే మగధీర cinema అద్భుత ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయింది ఆ రోజుల్లో. దీని తర్వాత రామ్ చరణ్ వెనక్కి తిరిగి చూసుకోకుండా నెంబర్ 1 స్టార్ హీరో అయ్యారు ఈరోజు. ఇక ఇదిలా ఉండగా చాలా రోజుల నుంచి రామ్ చరణ్ నుంచి మగధీరకి సీక్వెల్గా మరో సినిమా వస్తే బాగుంటుందని అభిమానులు అనుకుంటున్న విషయం తెలిసిందే. ఈ విషయంలో ఎస్ఎస్ రాజమౌళి గారు కూడా ఇప్పటికే magadheera 2 కథని ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. దీంతో రామ్ చరణ్ అభిమానులు ఫుల్ ఖుషిగా అవుతున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం రామ్ చరణ్తో magadheera 2 కథ ఇప్పటికే సిద్ధం చేసేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. కథ మాత్రం ఖచ్చితంగా పాన్ ఇండియా రికార్డ్స్ని బదలు కొడుతుందని, ఈసారి ఇండియన్ సినిమా రికార్డ్స్ కూడా గల్లంతే అని అందరూ అనుకుంటూ ఉన్నారు. దీంతో ఈ సినిమా కోసం యావత్ ప్రపంచంలోని రామ్ చరణ్ అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక లేటెస్ట్ రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం తన కెరీర్లోనే 16 సినిమాగా పెద్ది సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. Tollywood successful director Uppena fame Buchibabu Sana ఎంతో అద్భుతంగా ఈ పెద్ది సినిమాని తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా ఖచ్చితంగా పాన్ ఇండియా రికార్డ్స్ని బద్దలు కొడుతుందని అభిమానులు అనుకుంటూ ఉన్నారు. వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు కారణంగా ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.